పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో హిట్లర్ తరహా పాలన సాగుతున్నట్లు రామగుండం మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. ప్రజలను ప్రశ్నించే వారిని భయభ్రాంతులకు గురి చేసి అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రజా వ్యతిరేక పాలనపై నేడు బంద్కు పిలుపునిచ్చిన వ్యాపారస్తులు పాల్గొనకుండా కాంగ్రెస్ నాయకులు భయభ్రాంతులకు గురి చేశారని ఆరోపించారు. ఈ బంద్ సందర్భంగా గోదావరి ఖని చౌరస్తా సమీపంలోని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం కార్యాలయం నుండి బైక్ ర్యాలీ కూడా నిర్వహించారు. media తో మాట్లాడిన కోరుకంటి చంద్ర అభివృద్ధిని పేరుతో చిరు వ్యాపారాలను ఇబ్బందులకు గురి చేస్తూ ఇష్టానుసారంగా కూల్చివేతలు జరుపుతున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యాపారస్తులను ఇబ్బందులకు గురి చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి రామగుండం ప్రజలు రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్పాలని అన్నారు.
రామగుండం నియోజకవర్గంలో నియంత పాలన నడుస్తూ ఉన్నది. రామగుండం నియోజకవర్గంలో హిట్లర్ను తలపించేటువంటి విధంగా రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ పరిపాలన చేస్తూ ఉన్నాడు. ప్రశ్నించేటువంటి వాళ్ళ మీద కేసులు, ప్రశ్నించేటువంటి వాళ్ళ ఇండ్లు కూలగొట్టుడు, ప్రశ్నిస్తే వాళ్ళ మీద లేనిపోని మాటలను వాళ్ళ నాయకులతోని మాట్లాడించుడు. గత ఇరవై నెలలుగా రామగుండంలో కూల్చుడు, కమిషన్ కోసం కట్టుడు తప్ప ఏమీ లేదు. గతంలో ఉన్నటువంటి కట్టడాలనే, గతంలో ఉన్నటువంటి డ్రైనేజీలనే, గతంలో ఉన్నటువంటి లైట్లనే తీసేసుడు, మళ్ళీ కమిషన్ల కోసం వాటిని మళ్ళీ పెట్టుడు. టీయూఎఫ్ఐడిసి కింద మేము తెచ్చినటువంటి వంద కోట్ల రూపాయలతోనే ఇవాళ అభివృద్ధి పేరిట రోడ్ల వెడల్పు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి రోడ్లు వెడల్పు కావాలని, రామగుండంలో ప్రజలు తక్కువైతే ఇంకా రోడ్డు వెడల్పు కావాలని ఇలా ప్రజలను రోడ్డు మీద పడేస్తూ ఉన్నారు. ఎన్టీపీసీలో చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు. చౌరస్తాలో గాంధీ చౌక్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు. ఇలా లక్ష్మీనగర్లో, అన్నపూర్ణ కాలనీలో, రామగుండంలో అసలు రోడ్లు ఎంత వెడల్పు ఉంటుంది అనేది ముందు సమాచారం ఎవరికి ఇవ్వడం లేదు. సమాచారం ఇవ్వకుండా రాత్రికి రాత్రే బుల్డోజర్లు తెప్పించి ఎవరైనా ప్రశ్నిస్తే మీది ఎక్కువ ఫీట్లు తీస్తామని చెప్పేసి బెదిరించి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బంద్ పిలిపిస్తే ప్రతి దుకాణానికి ఫోన్ చేసి మీరు బంద్ పెట్టినట్టయితే మీది ఎక్కువ కూల్స్తామని చెప్పేసి ఇవాళ నియంతలాగా హిట్లర్ లాగా ఇలా పాలన కొనసాగిస్తున్నాడు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్. తప్పకుండా ఈ యొక్క నియంతలకు, నియంత పాలన చేసినటువంటి నాయకులకు, ఆ పార్టీలకు ప్రజల నుండి గుణపాఠం ప్రతి సందర్భంలో ఎదురైంది. తప్పకుండా రామగుండంలో రాబోయే కాలంలో తిరుగుబాటు తప్పదు. వీళ్లకు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి మక్కన్ సింగ్కు తప్పకుండా ప్రజల నుంచెల్లి వ్యతిరేకత తప్పదు. రేపు రాబోయే స్థానిక సంస్థలు ఎప్పుడు ఎన్నికలు పెట్టినా, ఎమ్మెల్యే ఎన్నికలు ఎప్పుడు పెట్టినా కూడా చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించడానికి ఎలా సిద్ధమైపోయినరు.